కాళ్లలో లేదా పాదాల్లో సమస్యగా ఉందా? చెక్ చేసుకోండి. హార్ట్ ఫెయిల్యూర్ కావొచ్చు. పాదాలలో లేదా కాలి పిక్కల్లో ఇబ్బందిని లైట్గా తీసుకోవద్దు. శ్వాసలో సమస్య రావడం, ఛాతిలో నొప్పిగా అనిపించడం మాత్రమే కాదు, ఇది కూడా గుండె ఫెయిల్ అవుతుందని తెలిపే లక్షణాలలో ఒకటి అని వైద్యులు చెబుతున్నారు. గుండె సమస్యలకు కాళ్లలో లక్షణాలు గుర్తించడమెలా? గుండె జబ్బు లక్షణాలు అనే మాట వినగానే ముందు గుర్తొచ్చేది ఛాతిలో నొప్పి, ఆ తర్వాత శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, భుజం భాగంలో నొప్పి వంటివి. కానీ శరీరంలో అన్ని భాగాలకు రక్తాన్ని సరఫరా చేసే గుండె పనితీరులో సమస్యలను ఇతర లక్షణాల ద్వారా కూడా తెలుసుకోవచ్చట. ముఖ్యంగా శరీర అన్ని భాగాలకు గుండె నుంచి మంచి రక్తాన్ని మోసుకుపోయే ధమనుల్లో ఏమైనా ఆటంకాలు కలిగితే కాళ్లలో సమస్యగా అనిపిస్తుందట. అదెలాగో తెలుసుకుందాం. కాళ్లు లేదా పాదాలలో బ్లాక్ అయిన హృదయ ధమనులను పెరిఫెరల్ ఆర్టరీ డిసీజ్ ప్యాడ్ గా పిలుస్తారు. ఇవి తీవ్రమైన ఆరోగ్య సమస్యలను కలిగిస్తాయి. ప్రధానంగా కనిపించే లక్షణాలలో కాలు నొప్పి, బలహీనమైన నాడీ స్పందనలు, చర్మం రంగులో మార్పులు, ఏదైనా పుండు కలిగితే అది తగ్గడానికి ఎక్కువ సమయం పట్టడం వంటివి ధమనుల్లో సమస్య ఏర్పడుతుందని తెలియజేస్తుంటాయి. వీటితోపాటుగా చర్మంలో మెరుపు రావడం, పురుషులలో అంగస్తంభనలో లోపం, సున్నితత్వం వంటివి కనిపిస్తాయి. ప్రారంభ దశలోనే దీనిని గుర్తించి చికిత్స చేయించుకోవడం వల్ల ప్రమాదం నుంచి బయటపడొచ్చు. కాళ్లు లేదా పాదాల్లోని ధమనుల్లో ఆటంకం. పెరిఫెరల్ ఆర్టరీ డిసీజ్ అనేది అవయవాలకు రక్తాన్ని సరఫరా చేసే ధమనుల్లో ఆటంకం కలగడం లేదా అవి బ్లాక్ అయినప్పుడు సంభవిస్తుంది. ఈ పరిస్థితిని చికిత్స చేయకుండా వదిలేస్తే లక్షణాలు క్రమంగా పెరిగి సమస్యలకు దారితీయవచ్చు. ప్యాడ్ సమస్యను పెంచే అంశాలలో ధూమపానం ఒకటి, అధిక రక్తపోటు, నిష్క్రియాత్మకత, ఎక్కువగా కదలకుండా ఉండటం వంటి జీవనశైలి వలన సంభవిస్తాయి. వీటితో పాటుగా వయస్సు పెరగడం కూడా ఒక ముఖ్యమైన అంశం. వయస్సు పెరిగే కొద్దీ ప్రమాదం పెరుగుతుంది. ఇంటర్మిటెంట్ క్లాడికేషన్ అనేది ప్యాడ్ సాధారణ హెచ్చరిక. ఇంటర్మిటెంట్ క్లాడికేషన్ ఐసి అంటే వ్యాయామం చేస్తున్నప్పుడు కాళ్లలో నొప్పి వచ్చే పరిస్థితి. శారీరకంగా అలసిపోయినప్పుడు కాలు నొప్పి లేదా కండరాల నొప్పితో ఇది సంభవిస్తుంది. ప్రారంభ సమయంలోనే ఈ లక్షణాన్ని గుర్తించడం చాలా ముఖ్యం. చర్మంలో మార్పులు. Peripheral artery disease PAD warning సిగ్నల్స్ను గుర్తించడం, సకాలంలో వైద్యం చేయించుకోవడం చాలా ముఖ్యం. నొప్పి, బలహీనమైన నాడీ స్పందనలు, చర్మంలో మార్పులు వంటి లక్షణాలు కనిపించినా కూడా డాక్టర్ను వెంటనే సంప్రదించాలి.
కాళ్ళు లేదా పాదాలలో బలహీనమైన నాడీ స్పందనలు తీవ్రమైన ప్రసరణ సమస్యలను సూచిస్తాయి. డాక్టర్లు మీ హార్ట్ రెగ్యులర్ చెకింగ్ సమయంలో ఆరోగ్యాన్ని అంచనా వేయడానికి ఈ హార్ట్ బీట్లను ఈజీగా చెక్ చేసుకోవచ్చు. చర్మం రంగు లేదా ఉష్ణోగ్రతలో మార్పులు అవయవాలకు తగినంత రక్త ప్రసరణ కలగకుండా చేస్తాయి. రూపంలో చాలా తక్కువ తేడాలను గమనించడం ఒక ముఖ్యమైన ఆరోగ్య సూచిక కావచ్చు. నెమ్మదిగా తగ్గుతున్న పుండ్లు లేదా గాయాలు పేలవమైన రక్తప్రసరణను సూచిస్తాయి. చిన్న గాయాలు కొన్ని వారాల్లో తగ్గకపోతే ప్యాడ్ కోసం మరింత చెకింగ్ చేయించుకోవచ్చు. రక్త ప్రసరణ లోపం లక్షణాలు. పెరిఫెరల్ ఆర్టరీ డిసీజ్ ప్యాడ్ ను బట్టి తీవ్రమైన ఆరోగ్య సమస్యలు కలుగుతున్నాయని తెలియజేయడానికి ప్రాథమిక సంకేతంగా పరిగణించాలి. వీటి గురించి అవగాహన లేకపోతే సకాలంలో వైద్యం చేయించుకోలేం. మెరుగైన రక్తప్రసరణ కోసం ఈ అవగాహన చాలా ముఖ్యం. కాళ్లపై మెరుస్తున్న భాగం, కాలి భాగంలో ఉండే చర్మంపై వెంట్రుకలు ఊడిపోతుండటం పడ్ని సూచిస్తుంది. దీనిని బట్టి రక్త ప్రవాహం తగ్గినట్లుగా గ్రహించాలి. ఈ మార్పులను గమనించినట్లయితే వెంటనే వైద్యుణ్ణి సంప్రదించడం ముఖ్యం.